ఇప్పుడు ఐప్యాక్ టీం గురించే మొత్తం చర్చ అంతా నడుస్తుంది. ఐప్యాక్ టీం వేరు, ప్రశాంత్ కిషోర్ వేరా, ఇప్పుడు ఇదే ఒక చర్చ నడుస్తుంది. వాస్తవానికి ఎప్పుడైతే ప్రశాంత్ కిషోర్ తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేస్తున్నారో, లేదంటే ఒక ప్రత్యేక విమానంలో ఆయన తీసుకొచ్చి నారా Lokesh గారి దగ్గరుండి Chandrababu గారితో భేటీ అయ్యి అన్ని విషయాలు చర్చించారు పార్టీ గురించి ఎప్పుడైతే ప్రచారం జరిగిందో, ఆయన పూర్తిగా టీడీపీ వ్యూహకర్తగా పనిచేస్తున్నారా లేదా అనేది ఇంకా అధికారికంగా ఎటువంటి ప్రకటన రాలేదు. కానీ ఐప్యాక్ మాత్రం అధికారికంగా ఒక ప్రకటన అయితే చేసింది. మేము జగన్మోహన్ రెడ్డి గారు వెంటే ఉన్నాం, వైసీపీ వెంటే ఉన్నాం, రేపు ఎన్నికల్లో ఖచ్చితంగా వైసీపీ గెలవబోతోంది అంటూ వాళ్ళు చేసిన ప్రకటన. ఒక రకంగా ఐప్యాక్ కాదు ఇప్పుడు టీడీపీ వెంట ఉన్నది అనేది వీళ్ళు ఇచ్చిన సంకేతం. ఐప్యాక్ వైసీపీ వెంటే ఉంది, కానీ ప్రశాంత్ కిషోర్ మాత్రమే Chandrababu గారిని కలిశారు. మరి ప్రశాంత్ కిషోర్ కొత్త వ్యక్తులను ఎవరినైనా పెడుతున్నారు, ఎందుకంటే ఇప్పుడు అక్కడ ఉన్న రాబిన్ శర్మ ఒకప్పుడు ఐప్యాక్లో పనిచేసిన వ్యక్తే, ప్రశాంత్ కిషోర్ శిష్యుడే. అలాగే సునీల్ కనుగోలు మన తెలంగాణలో రేవంత్ రెడ్డికి పనిచేశారు, గెలిపించారు కాంగ్రెస్ పార్టీకి అనేది. ఆయన కూడా ఒకప్పుడు వీళ్ళందరూ ఒక తానులో ముక్కలే. కాకపోతే ఇప్పుడు ఏంటంటే ఎవరికి వాళ్ళు సెపరేట్ అవుతున్నారా? ప్రశాంత్ కిషోర్ సెపరేట్గా ఐప్యాక్కు సంబంధం లేకుండా తెలుగుదేశం పార్టీని గెలిపించే బాధ్యతలు భుజాన వేసుకుంటారా? చూడాలి.